అపాయము, డేంజర్. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక వ్యక్తి దావీదుని ఆశీర్వచనాలు పలుకుతూ చెప్తారు. ఏమనంటే, నీవు బ్రతుకు దినములన్నీ, నీ జీవితం అంతా నీకు అపాయము కలుగ కుండను కుండును అంటే నీకు అపాయం రాదు, అంటే అపాయం రాకుండా ఉండునుగాక అని పలుకుతున్నారు. సాధారణంగా ఆశీర్వచనాలు పైన ఉన్నవారు కొంచెం తక్కువ వాళ్ళకి అనుగ్రహిస్తారు. ఈ మాట వినగానే మనకి ఏమి అర్థమవుతుందంటే, బహుశా దేవుడు పలుకుంటారు దావీదు మీదని. కాదు. ఆశ్చర్యం ఏంటంటే, నాబాలు భార్య అయినటువంటి అబీగేలు దావీదు మీద పలుకుతున్నటువంటి ఆశీర్వచనం. ఎందుకు ఆవిడ ఈ ఆశీర్వచనం దావీదు మీద పలుకుతుంది అంటే, అసలు అబీగేలు ఎవరు, దావీదు పరిస్థితులు ఏంటి అని అని మనం ఒక్క మాట మనం ఆలోచిస్తే, దావీదుకి ఒక రాజ్యం లేదు, ఇంకా రాజు కాదు. దేవుని చేత అభిషేకింపబడ్డాడు. తన ప్రాణాన్ని సౌలు గారు రాజు అయినటువంటి సౌలు దగ్గర నుండి దక్కించుకోవటానికి పారిపోతూ ఉన్నాడు. చాలా సంవత్సరాలు, ఇంచుమించు ఒక decade, more than a decade, అంటే ఒక పది సంవత్సరాల కన్నా ఎక్కువ పారిపోతూ ఉంటాడు. సౌలు తరుముతూ ఉంటాడు. అయితే ఒక సమయంలో దావీదు దగ్గరికి ఇంచుమించు ఒక రమారమి ఒక ఆరు వందల మంది మనుషులు తన దగ్గరికి చేరతారు, కుటుంబ కుటుంబాలతో సహా. వీరందరికీ పోషణ ఎవరు సప్లై చేయాలి, ఎవరు ఇవ్వాలంటే దావీదు ఇవ్వాలి. కనుక ఒకరోజు ఒక ధనికుడు ఒక పండగ చేస్తుంటాడు. ఆ ధనికుడి దగ్గరికి రాయబారిని పంపించి, అయ్యా మేము ఇంతమంది ఉన్నాం, కొంచెం మాకు భోజన పదార్థాలు ఏమన్నా పెట్టండి, మీరు పండుగ చేసుకుంటున్నారు కదా, మీ ఆస్తిని మేము కాపాడటానికి, మీ గొర్రెలను ఏవి కూడా ఎవరు దొంగలు దొంగలించకుండా కాపాడటానికి, మీకున్నటువంటి మీ పశువుల్ని ఏది కూడా ఎవరు అపహరించకుండా మేము కాపాడాం, కనుక కొంచెం భోజనం మాకు అవసరం, మీ పండుగ దినాలు కదా అంటే, ఏంట్రా దావీదెవడు, ఆ యజమాని నుండి పారిపోతున్న దొంగలాంటోడు, ఆడికి మేము నేను ఇస్తానా అని తిరగబడతాడు. ఆ వార్త దావీదు దగ్గర రాగానే దావీదు తన తనకున్న సైన్యం భయ పట్టుకుని బయలుదేరతాడు నాబాల్ని చంపేయడానికి.
ఈ మాట అబిగేలు నాబాల భార్య వెంటది. వెంటనే భోజన పదార్థాలు కట్టి గాడిదలను ఎక్కించుకుని తీసుకొస్తుంది. వచ్చి దారిలో ఉన్నటువంటి దావీదుని ఎదుర్కొని కాళ్ళ మీద పడిపోద్దయ్యా, ప్రాణభిక్షం పెట్టండి అయ్యా, మా ఆయన కొంచెం బుద్ధి లేని చవట, ఏదో మాట అన్నాడు, క్షమించండి క్షమించండి అని ప్రాధాయపడుతుంది. అప్పుడు దావీదు ఆవిడ పడుతున్న ప్రాధాయపడటం చూసి కనికరించి, సరేలే అమ్మా, నీకున్న బుద్ధి మీ ఆయనకి లేదు, సరేలే నేను విరమిస్తున్నాను అని ఆవిడ తీసుకొచ్చిన భోజన భోజన పదార్థాలు తీసుకుంటుంది తీసుకుంటాడు. అప్పుడు పలుకుతున్నటువంటి ఆశీర్వచనాలు అబిగేలు కనికరించాడని, దయ చూపించాడని, కోపోగ్రత నుండి కనికరం వైపు చూశాడని ఆవిడ పలుకుతున్నటువంటి ఆశీర్వాదాలు. ఆవిడ విశ్వాసి భక్తురాలు. ఆవిడ అంటుంది, నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా నీ ప్రాణాన్ని తీయటానికి ఎవరూ కూడా రాకుండా ఉందురుగాక అంటది. అంటే ఒక రకంగా ఏం చెప్పాలంటే నీకు దీర్ఘాయువు కలుగునుగాక అని పలకాలి. అలా పలికిందనుకోండి, ఆవిడ స్థానం ఎక్కువ అన్నమాట, దావీదు స్థానం తక్కువ అని. అందుకే చాలా మర్యాదగా మాట్లాడుతుంది, చాలా మర్యాదగా మాట్లాడుతుంది. ఇంకా ఆ అంశంలో ఉన్న మాటలన్నీ చదివితే ఆవిడ నిజంగా దైవజనురాలు, ప్రవక్తిని. ఆవిడ చెప్తుంది, అయ్యా దేవుడు నువ్వు రాజు అయిన తర్వాత, అంటే రాజు అయిపోతాడనమాట, ఆవిడకి తెలుసు అది. ఇంకో విషయం, నువ్వు రాజు అయిన తర్వాత నీవు ఎవరి రక్తం కూడా మానవుల రక్తం నువ్వు చిందించకుండా ఉందువుగాక, దేవుడు నిన్ను కనికరించునుగాక. ఈ ఆశీర్వాదాలన్నీ పలకటానికి గల ఏకైక కారణం ఏంటంటే ఆవిడ విన్నపము దావీదు ఆలకించి కనికరించాడని. ఇంతకీ దావీదు కనికరించిన నాబాలుకి దేవుని కనికరం పొందుకోలేకపోయాడు. ఇంత ఉత్తమురాలైనటువంటి భార్యను పొందుకున్నటువంటి నాబాలు ఆవిడ పలికినటువంటి ఆశీర్వచనాలకు దేనికి కూడా అతను అర్హుడు కాలేదు. ఇంకా ఆరో వచనంలో, అదే అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనంలో దావీదు నాబాలను ఆశీర్వదించి పంపిస్తాడు, ఆశీర్వాదాలు పంపిస్తాడు. కనికరి కనికరించండి, మాకు ఏదైనా భోజనం పెట్టండి అన్నప్పుడు తను ఏమంటాడంటే, నీవు దీర్ఘాయువు కలుగునుగాక, నీకు నీ ఇంటి వారికి ఆరోగ్యం ఉండునుగాక, నీకున్నదంతటి మీద ఆరోగ్యం ఉండునుగాక అని పలుకుతాడు. కానీ పలికినటువంటి ఆశీర్వాదం అతని మీద నిలుచుందా లేదా అంటే లేదు. ఎందుకంటే అనర్హుడు. ఎందుకు అనర్హుడు అంటే అతను వికృతంగా ఆలోచించేవాడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నవాడు, పాపానికి అమ్ముడిపోయినవాడు.
క్రూరుడు. అందుకే ఆశీర్వాదం అతని మీద లేదు. పది రోజుల తర్వాత హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాడు. ఇప్పుడు విధవరాలైపోయింది అబిగేలు. కానీ ఉత్తమురాలైనటువంటి అబిగేల్ని దావీదు తన భార్యగా స్వీకరిస్తాడు. ప్రతి యుద్ధానికి కూడా ఆవిడ తోడు వెళ్ళేదట. ఆ సైన్యంలో ఆవిడ ఉండి సలహాలు ప్రార్థన చేస్తూ, ప్రభా ఇప్పుడు నా భర్త అయిపోయాడు, దావీదుని కాపాడండి ప్రభా అని విజ్ఞాపనం చేస్తుండేది. అందుకే ఈ విజ్ఞాపనకర్తని యుద్ధాలు కూడా తీసుకెళ్ళేవాడని Bible లో అలా లేదు, కానీ యూదులు చెప్తుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి గ్రంథాల్లో రాశారట. దేవుని బిడ్డలారా, అబిగేల్ లాంటి భార్యలుగా మనం ఉండాలి. విజ్ఞాపనకర్తలుగా సంఘమంతా అలా ఉండాలండి. ప్రార్థన చేయాలి మన వారి గురించి, మన మన మీద ఆధారపడుతున్న మన పిల్లలు, మన కుటుంబాలు, మన భర్తలు, మన భార్యలు, మన తోటి వారి కొరకు విజ్ఞాపనము చేసేవారుగా ఉండాలి. దేవుని సేవకుడు ఎవరు, దేవుని సేవకుడిని గౌరవించేవారుగా ఉండాలి. దేవుని సేవకుడు ఎవరు, ఆయన మీద అభిషేకం ఉందా లేదా అని గమనించుకుని వారిని వెంబడిస్తూ వారితో మనం ఉండటానికి మనం ఇష్టపడాలి. దేవుని బిడ్డలారా, నీకు దీర్ఘాయువు కలుగునగాక అని పలికినటువంటి ఆశీర్వచనము మన మీద నిలుచుండునుగాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నేను పలికినటువంటి ఆశీర్వచనము యోగ్యులైనటువంటి నీ బిడ్డల మీద నిలిచి ఉంచమని ప్రభా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, నిజమే, దీర్ఘాయువు కలుగును గాక అంటే కియో మొర్రో అంటూ రకరకాల ప్రాబ్లమ్స్తో మేము ఉండకూడదు. తప్పకుండా నువ్వు స్వస్థపరుస్తావని, ఆరోగ్యవంతులుగా మేము ఉండటానికి కృపనిస్తున్నావని నమ్ముతూ ప్రభా, అంతేకాదు మేము మా తరములు ఆశీర్వదింపబడాలి. మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలే మా వెంట వచ్చును గాక. నీ కొరకు నీ బిడ్డలందరినీ ఆయుత్తపరచుకోండి, బలపరచండి, నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.